హాయ్ అండి, BHUVANA FASHIONS అండి. ఇవి జార్జెట్ శారీస్ అండి, డేలీ యూజ్ సారీస్ అండి. ప్యూర్ జార్జెట్ కాదండి. ఇది పళ్ళు వస్తే బ్లౌజ్ రాదు, బ్లౌజ్ వస్తే పళ్ళు రాదండి. ఆ విధంగా వచ్చినాయి ఈ శారీసు. దీనికి పళ్ళు వచ్చిందండి. ఇది ఇది పళ్ళు పళ్ళు వచ్చింది. డిజైన్ చాలా బాగుందండి. లైట్ కలర్ పైన మెరూన్ కలరు, ఎల్లో కలరు బాగుందండి. ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. మెరూన్ కలర్లో బ్లౌజ్ సెట్ చేయించుకుంటే బాగుంటుందండి. క్లాత్ చాలా మెత్తగా ఉందండి. ఇవి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. డైలీ యూజ్ మనకు బాగుంటాయి ఇవి. Three ninety nine, two forty nine అండి. Two forty nine shipping extra. Each one sari two forty nine. Saris big పెద్దగా వచ్చినాయండి శారీస్. కాకపోతే బ్లౌజ్ రాలేదు, అదే దీనికి ఉన్న ఫాల్ట్. డ్యామేజ్, మిస్ప్రింట్ అట్లేం కాదండి, బ్లౌజ్ రాకపోవడమే దీనికన్నా minus. Two forty nine shipping extra అండి. లైట్ కలర్ అండి. లైట్ కలర్ పైన బ్లూ కలర్లో వచ్చింది డిజైను. బ్లూ కలర్ పళ్ళు అంతే అండి. బ్లౌజ్ రాలేదు వీటికి. డ్యామేజ్, మిస్ప్రింట్ అట్లా ఏమి ఉండదండి. బ్లౌజ్ రాలేదు కాబట్టి మనకు తక్కువలో వచ్చినాయి, అంతే అంతే అండి. టూ ఫార్టీ నైన్ అండి ఈచ్ వన్ సారీ. బ్లౌజ్ లేదు వీటికి, పళ్ళు ఉంటుంది. కొన్నింటికి బ్లౌజ్ పళ్ళు కూడా రాదండి. డిజైన్ చాలా బాగుందండి, చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. మిషన్ వాష్ అయినా ఏదైనా కూడా ఇవి చెడిపోవు, ముడత రావు. చాలా బాగుందండి శారీ క్లాత్ కానీ అది కానీ మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా. టూ ఫార్టీ నైన్ అండి, shipping extra. Light colour sari అండి. బ్లాక్ ఆరెంజ్ కలర్ డిజైన్ వచ్చింది. వర్క్ వచ్చిందండి ఈ శారీకి. వర్క్ శారీ, ఫ్లవర్స్ పైన వర్క్ వచ్చింది. మీకు కనిపిస్తుంది అనుకుంటా. ఫ్లవర్స్ పైన ఈ విధంగా వర్క్ వచ్చింది, చెమ్కీ వర్క్ లాగా వచ్చిందండి. ఇది పళ్ళు అండి. పళ్ళులో పెద్దగా వచ్చింది డిజైన్, పళ్ళు నిండు వచ్చింది. ఇది పళ్ళు పార్టు.
ఇది సారీ అండి. ఇక్కడ వరకు కూడా పళ్ళునే వచ్చింది. ఇక్కడ నుండి సారీ అండి. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఆరెంజ్ కలర్లో ఈ కలర్లో మనం బ్లౌజు స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. బ్లాక్ అయినా బాగుంటుంది, కాకపోతే బ్లాక్ కామన్, అందరూ అన్నింటికి బ్లాక్ కుట్టిస్తుంటారు కదా, బ్లాకే వేస్తుంటారు, కామన్ అనిపిస్తుంది కదా. ఈ కలర్ అయితే ఇంకా బాగుంటుంది ఆరెంజ్ కలర్లో. డిజైన్ చాలా బాగుందండి. పళ్ళులో బార్డర్లో డిజైన్ వర్క్ వచ్చిందండి. పైన మాత్రము ప్లెయిన్ వచ్చింది, డిజైన్ వచ్చింది కానీ వర్క్ రాలేదు. బార్డర్ పై కింది బార్డర్లో వర్క్ వచ్చిందండి. టూ ఫార్టీ నైన్ అండి each one sari, two forty nine. Cloth చాలా బాగుందండి, ఎక్కడ ఏం కూడా లేవు. ఇవి మిస్ప్రింట్లు డ్యామేజ్లు కావు, ఫ్రెష్. కాకపోతే బ్లౌజ్ రాలేదు, అదే దీనికి ఉన్న ఫాల్ట్, అందుకే మనకు తక్కువలో వచ్చేసినాయి. టూ ఫార్టీ నైన్ అండి each one sari, two two forty nine, shipping extra. Blue colour sari అండి, లైట్ కలరు చాలా బాగుందండి. బ్లూ కలరు క్రీమ్ కలర్ పైన వైట్ పైన డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. దీనికి పళ్ళు రాలేదు, బ్లౌజు రాలేదండి. రన్నింగ్ బ్లౌజ్ వచ్చినది అనుకోవచ్చు, శారీ పెద్దగా ఉంది కాబట్టి ఇష్టం ఉంటే మనం ఉంచుకోవచ్చు, లేకపోతే బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. పళ్ళు రాలేదు దీనికి. క్లాత్ బాగుంది, శారీ డిజైన్ బాగుంది. డ్రెస్లకైనా అట్లాంటి వాటికి మనకు బాగుంటుంది, శారీకైనా బాగుంటుంది. ఎక్కడ ఏం రాలేదండి. దీనికి పళ్ళు కూడా రాలేదు, పళ్ళు రాలేదు, బ్లౌజ్ రాలేదు. మిస్ప్రింట్ డ్యామేజ్ అట్లా ఏం లేదు, కాకపోతే బ్లౌజు పళ్ళు రాలేదండి దీనికి. Two forty nine each one sari, two forty nine అండి. క్లాత్ మాత్రం చాలా బాగుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, డైలీ యూజ్గా మనకు బాగుంటుందండి. Two forty nine shipping extra. ఇంకొక శారీ అండి. క్లాత్ చాలా స్మూత్గా చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉంది, స్మూత్గా వచ్చిందండి క్లాత్. ఈ శారీ కూడా పళ్ళు రాలేదండి, సేమ్ ఇంతే వచ్చింది ఈ శారీ.
పళ్ళు కానీ బ్లౌజ్ కానీ లేదు, కాకపోతే శారీ పెద్దగానే ఉందండి. అన్ని శారీస్ వచ్చినంత వచ్చింది, కాకపోతే మనకు బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఇవ్వలేదు. ఇవి ఇట్లనే వచ్చినాయండి శారీస్. టూ ఫార్టీ నైన్ అండి each one sari two forty nine. Shipping extra ఉంటుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ రేట్లో మాత్రం రావండి ఈ శారీస్. క్లాత్ చాలా బాగుంది. ప్రింట్లు డ్యామేజ్లు ఉన్న శారీసే ఎంత రేట్లు అమ్ముతున్నారు మీరు చూస్తున్నారు కదా. దీనికి అట్లాంటిది ఏం రాలేదు, లేవు. కాకపోతే మన బ్లౌజ్ లేదు, బ్లౌజ్ వేరే ప్లెయిన్ బ్లౌజ్ కానీ ఏదైనా మనం పేరప్ చేయించుకుంటే బాగుంటుందండి. ఇంకొక శారీ అండి, దీనికి కూడా పళ్ళు బ్లౌజ్ రాలేదండి. కాకపోతే శారీ చాలా బాగుందండి. లైట్ కలరు, బహుశా ఈ కలర్లో ఈ డిజైన్లో ఉండొచ్చు బ్లౌజు పళ్ళు, కానీ దీనికి రాలేదు. దీన్నే మనం తీసి హ్యాండ్స్కి కానీ అట్లా వేపించుకుంటే బాగుంటుందండి. లోపల సైడ్ తీసేసి బాగుంటుంది. క్లాత్ మాత్రం చాలా బాగుందండి. డైలీ యూజ్కి కానీ డ్రెస్ పర్పస్కి కానీ బాగా యూజ్ అవుతుంది. లాంగ్ ఫ్రాక్స్ కుట్టిస్తున్నారు కదా ఇప్పుడు శారీస్ తీసుకొని, దాన్ని బాగుంటుంది. శారీ చాలా పెద్దగా వచ్చిందండి. బ్లౌజ్ రాలేదు, పళ్ళు రాలేదు. Two forty nine each one sari. Cloth చాలా బాగుంది, క్లాత్ బాగుంది. దీని ఫాల్టే అదండి, బ్లౌజ్ కానీ పళ్ళు కానీ లేకపోవడం. కొన్నింటికి బ్లౌజ్ పళ్ళులు వచ్చినాయి, కొన్నింటికి అవి కూడా రాలేదు. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే అండి, thank you.